హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఇది మండే వ్లాగ్ అనమాట. సో మండే కూడా పిల్లలిద్దరికీ హాలిడేనే. మా చిన్నోడైతే ఇంకా లేవలేదు, కానీ ఐషు అయితే సెవెన్ ఓ క్లాక్కి కిందకి వాకింగ్ వెళ్ళిందనమాట. ఐషు తన ఫ్రెండ్స్ కలిసి వాకింగ్ చేశారు. ఇంకా ఎయిట్ థర్టీకి అయితే ఇంటికి వచ్చింది. వచ్చేటప్పుడు విరజాజులు మొగ్గలు కోసుకొని వచ్చింది. ఇంకా అవే వాటర్లో వేస్తుంది. ఇంకా మా బాల్కనీలో ఉన్న చెట్టుకు కూడా ఒక పువ్వు పూసింది, ఇదే అనమాట అది. ఇంకా దీన్ని కోసి దేవుడికి పెట్టాము. ఇంకా మార్నింగ్ ఐషు తీసుకొచ్చింది కదా మొగ్గలు, ఇంకా వాటిని కూడా మాల కట్టి ఈవినింగ్ దేవుడికి పెడదామని చెప్పిందనమాట. సో అందుకని వాటర్లో వేసి ఉంచాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేశాను. ఇంకా మా ఐషు అయితే ఉప్మా చేస్తే బ్రేక్ఫాస్ట్ చేయదు కదా, ఇంకా ఉప్మా తినలేదన్నమాట. ఇంకా మా చిన్నోడు నేను ఇక్కడ ఆడుకుంటున్నాము. ఎలా అయినా విన్ అయిపోయి ఈవినింగ్ ఆడుకోవడానికి వెళ్ళడానికి పర్మిషన్ కోసమని నాతో ఈ గేమ్ ఆడుతున్నాడు అనమాట. తను విన్ అయితే ఈవినింగ్ ఆడుకోవడానికి పంపించాలి, నేను విన్ అయితే వెళ్ళడంట. సో అందుకే గేమ్ ఆడుతున్నాడు. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇవాళ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఐషు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, త్వరగా కొంచెం రైస్ పెట్టేస్తే తింటదనేసి. ఇంకా టీవీ చూస్తూ అయితే బట్టలు మడత పెడుతుంది. ఇంకా హాలిడే వచ్చిందంటే మా చిన్నోడు ఇంకా ఒకటే పని అనమాట, ట్యాబ్లో గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటాడు. ఇంత పిలిచినా కూడా పలకడు. అందుకే ట్యాబ్ ఒక్కొక్కసారి నేను దాచేస్తాను, లిమిట్ టైంలోనే ఇస్తాను. ఇంకా ఆ టైంలో మనం పిలిచినా కూడా పలకడనమాట. గేమ్స్ కొత్త కొత్త గేమ్స్ అన్నీ డౌన్లోడ్ చేస్తూ ఉంటాడు ట్యాబ్లోని. ఇంకా నేను ఈవినింగ్ ఆడుకోవడానికి వెళ్ళారు కదా పిల్లలిద్దరూ, మా చిన్నోడైతే ఒక మందార మొక్క తీసుకుని వచ్చాడు. అది ఇవాళ మార్నింగే మంచిగా విడిచిందనమాట. ఇంకా మా చిన్నోడు చేస్తే దేవుడికి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ పిల్లలిద్దరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు మార్నింగే. ఇంకా ఐషు అయితే బట్టలు మడత పెడుతుంది, నేనేమో బట్టలన్నీ సపరేట్ చేసి పెట్టాను అనమాట. అంటే నిన్న హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు ఉన్నాయని చెప్పేసి తీసాను కదా, కానీ నిన్న ఆఫ్టర్నూన్ నేను పడుకుని పోయాను, అవేం ఉతకలేదు. సో అందుకని ఇప్పుడైతే వాటిని అన్నిటిని తీసి కింద పడేసాను అనమాట. ఇవాళ ఖచ్చితంగా ఉతకాలని చెప్పేసి. దానికంటే ముందు కొన్ని మిషన్లో వేయాల్సిన బట్టలు ఉన్నాయి. ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు వేసేసాను, రెగ్యులర్గా యూస్ చేసేవి. ఇంకా తర్వాత ఇవి హ్యాండ్ వాష్ చేయడానికని రిన్ లిక్విడ్ వేసుకుని పట్టుకెళ్తున్నాను అనమాట బకెట్లోని. ఇంకా ఈ బట్టలు అయితే నేను వాష్రూమ్లోనే ఉతుకుతాను, బయట బాల్కనీలో ఉతుక్కోవడానికి ఉండదన్నమాట. బాల్కనీలో ఉన్న ట్యాప్ వాషింగ్ మిషన్కి కనెక్ట్ చేసి ఉంటుంది. సో అందుకని ఇంకా బాల్కనీలో బట్టలు ఉతుక్కోవడానికి అదేం ఉండదు. సో ఇలా హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు ఏమన్నా ఉంటే నేను వాష్రూమ్లోనే వాష్ చేసుకుంటాను. ఈ బట్టలన్నీ ఎప్పటి నుంచో ఉండిపోయినాయి, వాష్ చేద్దాం వాష్ చేద్దాం అనేసి ఉంచేసాను అలాగా. సో ఇప్పుడైతే వీటన్నింటికి విముక్తి దొరికిందనమాట. ఫస్ట్ అయితే వీటిని నీట్గా వాష్ చేసుకుని ట్యాప్ మీద వేసేసాను. సో వాటర్ అంతా వచ్చేస్తుంది కిందకి. ఇంకా నెక్స్ట్ డే నుంచి పిల్లలిద్దరికీ స్కూల్ ఉందన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇబ్బంది అవుతుంది, ఉప్మా కానీ వామన్నం కానీ చేసిన ఐషు తిందు. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేయకుండా స్కూల్కి వెళ్ళిపోద్ది. సో అందుకని స్కూల్ డేస్లో ఎక్కువగా నేను ఇడ్లీ కానీ దోశ కానీ ఇవే వేస్తాను. సో ఇడ్లీకి దోశలకి పప్పులు అవి నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ వీటిని గ్రైండర్లో వేయాలి. ఇంకా సాయి మినపప్పు నానబెడుతున్నాను. ఇవి టూ కేజీస్ తీసుకొచ్చేసారు కదా, ఒక ప్యాకెట్ అయితే అయిపోయింది. ఇది ఇప్పుడైతే ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా బాగానే ఉంది. మినపగుళ్ళు ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట, పిండి మంచిగానే వస్తుంది.
మార్నింగే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా అనిపిస్తుంది. గ్రైండర్ వేసుకున్న రోజు అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ పిండి రుబ్బుకున్న తర్వాత మార్నింగే బ్రేక్ఫాస్ట్కి ఈజీగా ఉంటుంది అనమాట. చపాతీలు కానీ పూరీలు కానీ చేయడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మార్నింగ్ మార్నింగే హడావిడిగా ఉంటుంది. సో అందుకని ఇడ్లీ దోశ ఇవే నాకు ఈజీగా ఉంటాయి. సో అందుకని మ్యాక్సిమం వీక్ అంతా ఇడ్లీని దోశ అవి వేయడానికే ట్రై చేస్తాను. ఇంకా ఐషు ఎప్పుడైనా చపాతీ పెట్టమని అడుగుతుంది కదా పూరీ కానీ బాక్స్లోకి, అలాంటప్పుడు మాత్రమే నేను బ్రేక్ఫాస్ట్ కింద పూరీ కానీ చపాతీ కానీ చేసేస్తాను. ఇంకా ఆల్రెడీ రైస్ పెట్టేశాను, రసం కూడా పెట్టేశాను ఇప్పుడు. తర్వాత ఆల్రెడీ పప్పు కుక్కర్లో పెట్టేశాను కదా, సో బాయిల్ అయిపోయింది. ఇంకా దాంట్లో సాల్ట్ కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా వడియాలు కూడా వేయించేస్తున్నాను. ఈ వడియాలు ఒక్కొక్కటి వేయించాల్సి వస్తుంది, ఎక్కువ ఎక్కువ వేస్తుంటే అన్నీ సగం సగం వేగి ఆగిపోతున్నాయి అనమాట. సో అందుకని అప్పుడు అలాగా ఒక్కొక్కటి వేసుకుని వేయించుకుంటున్నాను. ఇంకా డీమార్ట్ నుంచి తెచ్చాను పెద్ద పెద్ద వడియాలు అన్నాను కదా, ఇవే అనమాట అయ్యి. ఇంక ఇవి అయిపోతే ఇంక మళ్ళీ తెచ్చుకోకూడదు ఇలాంటివి, ఎందుకంటే అంత టేస్టీగా లేవు. ఇంకా ఐషుకైతే రైసు పప్పు వేసేసి భోజనం పెట్టేశాను. పాపం మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. మార్నింగ్ ఎప్పుడో తాగిన మిల్క్ అనమాట. ఇష్టం లేని బ్రేక్ఫాస్ట్ ఉంటే అలానే ఉండిపోద్ది, ఏం తినకండి అని. అందుకే లంచ్ కూడా ఎర్లీగా ప్రిపేర్ చేస్తాను, ఇంకా ఎర్లీగా పెట్టేశాను. ఇంకా బట్టలన్నీ వాష్ చేస్తాను కదా, అవి ట్యాప్ మీద వేసాను, వాటర్ అంతా వాడిపోయినాయి అనమాట. సో ఇప్పుడైతే తీగల మీద ఆరబెట్టేసుకుంటున్నాను. డైరెక్ట్గా తీగల మీద ఆరబెట్టేస్తే బాల్కనీ అంతా తడి తడిగా అయిపోతుంది. సో అందుకని నీళ్ళన్నీ వాడేదాకా అలా ట్యాప్ మీద వేసేసి ఉంచుతాను. ఇంకా మాకు చున్నీలు అయితే ఇలా ఆరబెట్టాను, కిందకే కట్టించుకున్నాం అనమాట. తీగలు పైకి కట్టించుకుంటే బాగా హైట్ అయిపోతున్నాయి, స్టూల్ వేసుకుని ఆరబెట్టాల్సి వస్తుంది. సో అందుకని కిందకి కట్టించుకున్నాము. కానీ బెడ్షీట్స్ కానీ ఇలా చున్నీలు కానీ ఏమన్నా ఆరబెట్టాలంటే అలా నెట్కి క్లిప్స్ పెట్టేస్తాను. సో ఎండ అయితే మంచిగానే వస్తుంది కాసేపు వచ్చినా కానీ, సో ఆరిపోతాయి. ఇంకా ఇంకా నేను రెగ్యులర్గా కర్డ్ తిన్నానమాట, దానివల్ల గొంతుకు దగ్గర చాలా మండిపోతుంది. సో అందుకని ఒక గిన్నెలో కొంచెం కర్డ్ వేసుకుని సాల్ట్ వేసుకుని వాటర్తో మిక్స్ చేసుకుని తాగేస్తున్నాను. నేను కర్డ్ తినడం చాలా తక్కువ, రెగ్యులర్గా వేసుకోను. సో ఎప్పుడైనా గొంతు దగ్గర మండుతుంటే కనుక ఒకే రోజులో ఒక టూ త్రీ టైమ్స్ ఇలా గిన్నెలో కొంచెం కర్డ్ వేసుకొని వాటర్ ఎక్కువ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తాగేస్తానమాట. రెండు మూడు గిన్నెలు తాగేస్తాను. సో రిలీఫ్ ఇస్తుంది. మళ్ళీ వేడి చేసేదాకా కర్డ్ జోలికి వెళ్ళను. మిషన్లో బట్టలు వేసాను కదా, అవి కూడా అయిపోయినాయి. సో వాటిని కూడా ఆరబెట్టేశాను. ఇంకా ఐషు ఫోల్డ్ చేసిన బట్టలు అయితే సర్దకుండా అలానే వదిలేసింది. ఇదేంటంటే గిఫ్ట్ గిఫ్ట్ తీసుకుని వెళ్ళడానికని ఆర్డర్ పెట్టారనమాట అమెజాన్లోని. ఇదైతే చాలా బాగుంది. ఇది మెటల్ పీస్, గోల్డ్ పాలిష్తో వచ్చిందనమాట. కానీ అమెజాన్లో ఏది ఆర్డర్ పెట్టుకున్నా కానీ ప్యాకెట్స్ ప్యాకింగ్ కొరియర్ ఉంటుంది కదా, అదైతే ఓపెన్ చేయట్లేదు. కానీ ఇలా బాక్సెస్ ఏవైనా అయితే ఖచ్చితంగా డెలివరీ బాయ్స్ ఏం చేస్తున్నారంటే ఓపెన్ చేసేసి చూసేస్తున్నారు. ఓపెన్ చేసి వస్తున్నాయి అనమాట ప్రతి కొరియర్ కూడా. అసలు యాక్చువల్గా దీన్ని గిఫ్ట్ ప్యాకింగ్ చేసేసి వచ్చేలాగా ఆర్డర్ చేశారు. ఇంకా అలా పట్టుకుని వెళ్ళి ఇచ్చేద్దాం అన్నట్టుగా. కాకపోతే గిఫ్ట్ ప్యాకింగ్ ఓపెన్ అయ్యి ఉంది, లోపల ఉన్న బాక్స్ కూడా ఓపెన్ అయ్యి ఉంది. సో నాకు డౌట్ వచ్చిందనమాట ఉందో లేదో అని చెప్పేసి. సో అందుకనే నేను కూడా ఓపెన్ వీడియో తీసుకున్నాను. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ నైన్ రూపీస్ అనమాట. గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఇంతకీ ఇది ఈ గిఫ్ట్ ఎవరి కోసమే అనుకుంటే మా ఆంటీ ఉన్నారు కదా, నైబరు తమిళ ఆంటీ, వాళ్ళు రీసెంట్గా హౌస్ వార్మింగ్ అయింది సిక్స్టీన్త్ని. సో పిలిచారు. కాకపోతే మా హస్బెండ్ ఇంటి దగ్గర లేరు కదా, అందుకని ఇంకా నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా అమెజాన్లో అయితే గిఫ్ట్ ఆర్డర్ చేసుకున్నాము. నెక్స్ట్ డే ఈయన వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళమందు ఆంటీ వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చొద్దామని చెప్పేసి, సో అందుకనే తీసుకున్నామన్నమాట. ఇంక ఇవాళ అయితే ఐషుకి ట్యూషన్ ఉంది. స్కూల్కి హాలిడే, ట్యూషన్కి హాలిడే లేదనమాట మండే. ఇంకా ట్యూషన్కి వెళ్ళే ముందు మ్యాగీ అడిగితే మ్యాగీ చేసి ఇచ్చేసాను. ఇంకా మా చిన్నోడైతే పడుకున్నాడు అనమాట ఫుల్గా. ఎందుకు అంటే మంచం మీద ఆడి ఆడి మంచం మించి కింద డబేల్మని పడిపోయాడు. పాపం తగిలేసింది, కాలుకి తగిలేసింది అండ్ హెడ్కి కూడా తగిలేసింది. పిలుస్తూనే ఉన్నాను, కొంచెం కూడా పట్టించుకోకుండా పడిపోయాడు. సో ఇంకా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అలానే నిద్రపోయాడు అనమాట సోఫాలోని. ఇంకా నేను కూడా డిస్టర్బ్ చేయకుండా అలాగే పడుకొని ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు నిద్రలో లేపితే తిక్క తిక్కగా ఏడుస్తాడు. సో అందుకని ఇంకా మార్నింగ్ ఐషు తీసుకొచ్చిన మొగ్గలు అయితే మాల కట్టేశాను నేను. చూసారు ఎంత క్యూట్గా ఉందో, నాకు మాల కట్టడం బాగా వచ్చు. సో కట్టేసిన తర్వాత ఇంకా బాబాగారికి పెట్టేశాను పువ్వులు, చాలా బాగా అనిపించింది. ఐషు అయితే హ్యాపీ అయింది. ఇంకా ఐషు అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది మ్యాగీ తినేసి. ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత మా చిన్నోడు కూడా నిద్ర లేచాడు. నిద్ర లేచిన తర్వాత మా చిన్నోడికి కూడా మ్యాగీ తీసి పక్కన పెట్టాను కదా, మూత పెట్టి ఇంకా అది ఇచ్చేసాను అనమాట. తిన్న తర్వాత ఇప్పుడు డ్యాన్స్ చేసుకుంటున్నారు ఇద్దరు కూడాని. ఈ త్రీ డేస్ బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళు. వీళ్ళ డాడీ ఒకటి లేరేమో, వీళ్ళకి ఆడింది ఆట పాడింది పాట అనమాట. ఇంకా రేపు మార్నింగ్ నుంచి మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అయిపోతాయి. సో నాకైతే ఇంకా పికప్లు డ్రాపింగ్లు మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇడ్లీ పిండి అయిపోయింది. సో నూక కూడా కలిపేసుకున్నాను. ఇంకా ఈ గిన్నెలన్నీ ఇప్పుడే క్లీన్ చేశాను అనమాట. సో అందుకని ఇంకా గ్రైండర్ని హాల్లో పెట్టుకుని ఒకవైపు డిషెస్ క్లీన్ చేసుకుంటూ గ్రైండర్ ఆన్ చేసుకున్నాను. లేదంటే గిన్నెలన్నీ క్లీన్ చేసే వరకు గ్రైండర్ పెట్టకుండా ఉంటే చాలా లేట్ అయిపోతుంది కదా. కౌంటర్ టాప్ ఏమో అస్సలు ఖాళీ లేదు. సో అందుకని హాల్లో పెట్టేశాను ఇంకా గ్రైండర్ని. నెక్స్ట్ డే కోసం డబుల్ బీన్స్ కూడా సోక్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ వచ్చేస్తారనమాట ఊరు నుంచి. సో మా హస్బెండ్కి డబుల్ బీన్స్ కర్రీ అంటే చాలా ఇష్టము. సో అందుకని ఇంకా డబుల్ బీన్స్ సోక్ చేసి పెట్టుకున్నాను. దోసల పిండి కూడా అయిపోయింది. దోసల పిండి కూడా తీసేసి ఒక డబ్బాలో ఫుల్ అయ్యింది, ప్లస్ ఒక గిన్నెలోకి కొంచెం వచ్చిందనమాట. ఇంకా దోసల పిండి ఇడ్లీ పిండి రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి రైస్ పెట్టాను కదా, రసం ఉంది, ఆమ్లెట్లు వేస్తాను అనమాట. ఇంకా కర్రీ లేకుండా ఆమ్లెట్ ఎలా తింటారని మీకు డౌట్ రావచ్చు. ఆమ్లెట్ని ఇలా రైస్లో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకుండా ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి ఇలాగా. కాకపోతే రైస్లో కలుపుకుంటాం కాబట్టి మనం నార్మల్గా ఆమ్లెట్లో వేసుకునే సాల్ట్ కన్నా ఇంకొంచెం లిటిల్ బిట్ సాల్ట్ ఎక్స్ట్రా వేసుకుని చేసుకుంటే కనుక బాగుంటుంది అనమాట. రైస్లో కలుపుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా చిన్నోడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఈ త్రీ డేస్ నుంచి అసలు బుక్స్ ముట్టుకోలేదు.
ఇంకా రేపు మార్నింగే స్కూల్ కాబట్టి ఇప్పుడైతే హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. వన్స్ ఒకసారి హోంవర్క్ చేయడం స్టార్ట్ చేశాడంటే మొత్తం కంప్లీట్ చేసేస్తాడు. కాకపోతే బుక్స్ తీయించడమే కష్టం. సో హోంవర్క్ అంతా కంప్లీట్ చేస్తాడు. ఇదేమో మ్యాథ్స్, బిఫోర్ ఆఫ్టర్ నెంబర్స్, ఇంకా కన్నడ కూడా ఇచ్చారనమాట. ఇంకా హోంవర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవాళ సోమవారం కాబట్టి దోసల పిండి డబ్బా నిండా వచ్చిన తర్వాత ఇంకొంచెం గిన్నెలోకి వచ్చింది. అసలు యాక్చువల్గా ఇడ్లీ వేసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా దోసల పిండి కొంచెం గిన్నెలో ఉంది కదా, ఇంకా అది చే వేసేసుకుందాం అనేసి అయితే ఆనియన్ చిల్లీస్ కట్ చేసుకుని వేసుకుని అట్ల కింద వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ప్యాన్ బయట ఉంటే ఇంక ఈ ప్యాన్లో వేసేసుకున్నాను. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe our channel.